నమస్కారం నెట్వర్క్ లీడర్స్ అందరికీ. మన KIBHO company wonderful company sir. ఇది ఏదో చూద్దాంలే 500 రూపీస్ కదా అనుకొని నేను దీంట్లో అడుగు పెట్టాను. కానీ అంచెలంచెలుగా నన్ను, నా కుటుంబాన్ని ఆనందపరుస్తుంది. దీంట్లో జీవితాంతం బతికే ఒక మార్గాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఎవరికి ఏ స్కిల్స్ ఉన్నాయో ఆ స్కిల్స్ని బట్టి మనం దీంట్లో వర్క్ చేసుకోవచ్చు. దీంట్లో ఊహించలేనన్ని జాబ్స్లు ఉన్నాయి. జాబ్స్ అంటే మనకున్న టాలెంట్ని దీంట్లో మనకు చేసుకొని డబ్బు సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఏదో బైనరీ కంపెనీ కాదు ఇది. ఏదో లెఫ్ట్ రైట్ ఇద్దరు చేసి ఆ ఇద్దరికిద్దరు ఇద్దరికిద్దరు చేసుకుంటూ పోతే మనకు డబ్బులు వస్తామనే కంపెనీ కాదు ఇది. ఇప్పటివరకు అదే చేసాము 2008 నుండి. కానీ ఇక్కడ ప్రతి రంగంలో ఎవరికి ఏ టాలెంట్ ఉందో, సినీ నటులు కానీ ఇక రకరకాల టాలెంట్లు, ఎవరికి ఏ టాలెంట్ ఉందో దాంట్లో మనందరినీ చేరుస్తున్నాడు మన KIBHO MD sir గారు. అట్లా 300 రకాల ప్రాజెక్టులను తీసుకొస్తున్నాడు ఈ కీబోలో. నేను ఏదో ఒకటి చేస్తే కొన్ని కాయిన్స్ వస్తాయి, ఆ కాయిన్స్ని ఎప్పుడు అమ్ముకోవాలి, ఎలా అమ్ముకోవాలనే ఆలోచనతోటి చాలామంది అమాయకంగా జాయిన్ అయ్యి ఈ ఆలోచనతో ఉన్నారు. కానీ ఆ కాయిన్స్ని పక్కకెట్టండి. 300 రకాల ఇన్కమ్ ఏంటంటే ఎన్నో రకాల ప్రాజెక్టులు తీసుకొచ్చి దీంట్లో పెడుతున్నారు. కాబట్టి కే గ్రూప్ ఆఫ్ కంపెనీ, మన KIBHO company అంటే కే గ్రూప్ ఆఫ్ కంపెనీ. దీంట్లో రిపోర్టర్స్ ఉండొచ్చు, ఎందుకంటే మనదే ఓన్గా KIBHO పేపర్స్ వస్తుంది. అంటే రిపోర్టర్స్గా అన్ని భాషలో పేపర్స్ వస్తుంది. డిజిటల్ పేపర్ మాట్లాడుతుంది, వినబడుతుంది, చదవబడుతుంది. అలాంటి పేపర్స్ వస్తున్నాయి. అంటే పేపర్స్ అవగాహన ఉన్న వాళ్ళు కూడా ఇందులో జాబ్ చేసుకోవచ్చు. ఇక సినీ రంగంలో ఎవరైనా అవగాహన ఉంటే వాళ్ళు కూడా యాక్టింగ్ కోర్సు అవన్నీ ఉంటాయి. సింగర్స్, పాట పాడేవాళ్ళు, అలాంటి వాళ్ళకు కూడా ఇందుట్లో షార్ట్ ఫిలిమ్స్, టీ సిరీస్, ఆ మూవీస్ అవన్నీ షూటింగ్ జరుగుతున్నాయి. అలాగే ఇట్లా 300 రకాల ప్రాజెక్టులు ఉన్నాయి. కాబట్టి ఇది ఏదో కంపెనీ బయట ఎన్నిసార్లు సార్ మనం ఎంత కంపెనీల పోటీ పనిచేసి ఆ కంపెనీ ఎండి ఎవరో తెలియదు, ఆ పైన ఎవరున్నారో తెలియదు, ఏ ఉద్దేశంతో వచ్చిందో తెలియదు. కానీ వాళ్ళంతా మనలాంటి లీడర్స్ని వాడుకొని ఒక స్థాయికి కంపెనీ తీసుకెళ్ళి లాస్ట్కి వస్తే కింద స్థాయిలో మొత్తం టీం ఆగిపోతే మనకి ఇన్కమ్ రాకపోతే మళ్ళీ వేరే కంపెనీకి వెళ్ళిపోయి మళ్ళీ ఈ కంపెనీ ఇలా ఉంది అలా ఉంది, ఈ ప్లాన్ తోటి వచ్చింది ఆ ప్లాన్ తోటి వచ్చిందని అందరికీ మొబైల్ పెట్టి మనం టీమును ట్రై చేసి ఇప్పటి వరకు నెట్వర్క్ మార్కెటింగ్ అంటేనే ఏం పెట్టినా పోరా అనే స్థాయికి తీసుకొచ్చుకున్నాం. కానీ నెంబర్ 1 స్థానంలో ఉన్నది నెట్వర్క్ మార్కెటింగే. కాకపోతే ప్రతి ఒక్కరి దృష్టికి ఏమైందంటే ఇలాంటి కంపెనీలు వచ్చి నెట్వర్క్ మార్కెటింగ్ ఏం పెట్టినా పోరా అన్నీ ఇవే పట్టుకొస్తావు అనే పదాన్ని బయటి వాళ్ళతోటే కాదు మన ఇంటి వాళ్ళతోటి కూడా అనిపించుకునే స్థాయికి మనం దిగజారిపోయాము. అంటే దిగజారిపోయామంటే ఖచ్చితంగా మనకే తృప్తి లేదు. ఇప్పటివరకు తిరిగి చూసుకుంటే ఎన్ని కంపెనీలు మన ఫోన్లో ఓపెన్ చేసి చూస్తే ఎన్ని కంపెనీలు ఉన్నాయో అన్ని కంపెనీల్లో ఎంత సంపాదించినాం, ఎంత సాధించినాం, ఏం సక్సెస్ అయ్యామని చూసుకుంటే నిజంగా మనస్ఫూర్తి చూసుకుంటే ఏది లేదు. కానీ నమ్మి కీబోలకు రండి సార్. ఎందుకోసమంటే వండర్ఫుల్ కాన్సెప్ట్ ఇది. దయచేసి మేము ఏదో సరేలే ఇదొక ట్రై చేద్దాం, ఒక చిన్న కంపెనీ కదా, 500 రూపీసే కదా అనుకున్నాం. కానీ అసలు ఊహించలేనంత అద్భుతంగా ఉంది సార్ ఇది కంపెనీ. మన కంపెనీ ఎండి గారి విజన్ 12 సంవత్సరాలు కష్టపడి తయారు చేసిన డిజైన్ ఇది. ఎవరికి ఇప్పటి వరకు కూడా క్రిప్టోలో అనుభవించిన వాళ్ళకు కూడా అర్థం కాలేదు, ఇదేం క్రిప్టో ఇలా ఉంది కదా, ఇది మాకైతే నమ్మశకంగా లేదు, విచిత్రంగా ఉంది అసలు, ఇది లేదు అది లేదని రకరకాల అన్న వాళ్ళకందరికీ ఒకటి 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 చూపిస్తున్నాడు ఆయన. అంటే వాళ్ళ కోసం కాదు కానీ దీనికి ఒక టైము ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఆ పద్ధతి ప్రకారంగా చూపిస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే ఎక్స్చేంజ్ క్రిప్టోలో అనుభవం ఉన్న వాళ్ళకే కాయిన్స్ అమ్మడం కొనడం తెలుస్తుంది. కానీ మనకి ఏ మాత్రం తెలియని వాళ్ళు కూడా ఈ క్రిప్టో అనే పదాన్ని వాడుతూ కీబో కాయిన్ని ఎక్స్చేంజ్ చేసుకునేటట్లు పెట్టిండు. మోటోలు కూడా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, కాయిన్ అమ్ముకోవచ్చు. అలాంటి పద్ధతి తీసుకొచ్చినట్టు ఇంక వండర్ఫుల్ కంపెనీ సార్ ఇది. ఇలాంటి కంపెనీలో మీరు కూడా అరే స్టార్టింగ్లో చెప్పావు కదా మిస్ అయ్యానేమో అని అనుకోవద్దండి. ఇప్పుడు జాయిన్ అయితే కూడా మీకు 3000 కాయిన్స్ వస్తున్నాయి. ఇప్పుడు 3000 కాయిన్స్ వస్తున్నాయంటే ఇప్పుడు జాయిన్ అయిన కూడా కనీసం 3000 అంటే ఎంత, 15 లక్షల వాల్యూ. ఇప్పుడు 5 రూపాయలు 500 ఉంది కాబట్టి. అందుకే ఆలోచన చేసి అది డైలాగ్ లాగా ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదనే డైలాగ్ ఉంది కదా, అలాగే స్టేషన్కి ముందు పోయి కూర్చున్నది గొప్ప కాదు, ట్రైన్ కదిలే ముందు ట్రైన్ ఎక్కామా లేదనేది గొప్పది. అంటే ముందు వచ్చినోడు అంతే, ట్రైను కదిలే ముందు వచ్చినోడు కూడా సేమ్ ఎక్కుతాడు, గమ్యం చేరుతాడు.
అలాంటి డిజైన్ చేసిన కంపెనీ మన కీబో కంపెనీ. కాబట్టి దయచేసి ఈ అద్భుతమైన అవకాశం సార్. నేను చాలా బాధపడుతున్నా కొంతమంది ఇంకా రాలేదని. మీలాంటి వాళ్ళు ఈ కంపెనీలోకి వస్తే వండర్ఫుల్గా ఉంటుంది సార్. ఇది నన్ను నమ్మండి సార్, నేను ఎన్నో కంపెనీలు చేశాను, కానీ ఈ కీబో కంపెనీ అంత ఆనందము, కీబో కంపెనీ ఉన్నంత నిజము, కీబో కంపెనీ ఉన్నంత సక్సెస్ ఏ కంపెనీ చేయలేదు నేను. ఇంత నిజాయితీగా పనిచేస్తున్న కంపెనీ, ఫ్యామిలీతో పాటు మొత్తం పిల్లలు, ఫ్యామిలీ అందరూ కూడా కీబో గురించి చెప్పుకునే స్థాయి. ఏం చేస్తున్నాడు మీ డాడీ అంటే కీబో చేస్తున్నాడు అని చెప్పిన స్థాయికి ఎదిగాము. అంతకుముందు డాడీ కిత్తకో కంపెనీ పట్టుకొస్తాం, మేము ఎవరైనా అడిగితే ఏం చెప్పాలని మా పిల్లలు అనేవాళ్ళు. కానీ ఈరోజు ప్రౌడ్ ఆఫ్గా మా డాడీ కీబో చేస్తున్నాడు, ఆహా మీ డాడీనా, కీబోలో అది కారు వచ్చింది కదా అని చాలామంది మా పిల్లలతో అంటుంటే, నా గురించి కొంతమంది ఈసారి చూడు కీబోలో కారు వచ్చింది, ఈసారికి చూడు 2 బైకులు వచ్చినాయి అని ఈరోజు పక్క వాళ్ళు కూడా మన గురించి చెప్పి బిజినెస్ చేసుకుంటుంటారు. అంటే అంత స్థాయికి వెళ్ళింది మన కంపెనీ. దయచేసి ప్రతి ఒక్కరూ, మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు నిరుపేదకులు కీబో కైన్ కొనుక్కొని నెక్స్ట్ ఏప్రిల్ తర్వాత ప్రపంచ దేశాలకు మన భారతీయుడే కైన్ అమ్మే స్థాయికి తీసుకుపోవాలనే ఆలోచనతో ఆయన ఉన్నాడు. కాబట్టి మనం కూడా కొద్దిగా నెగిటివ్ ఆలోచన చేసి వేరే వేరే దేశాల కంపెనీలను పట్టుకొచ్చి మనము ఇక్కడ నానా తిప్పలు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి వేలు వేలు కట్టించి ఇది ఇట్లుంటుంది కంపెనీ, అది అట్లుంటుంది కంపెనీ, ఫ్యూచర్ ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ ఉంది, ఈ ప్లాన్ ఉంది, ఏమేమో చెప్పి మనము అవతల వాళ్ళని ఐడీలు వచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే సూట్ వేసుకొని సన్మానాలు చేసుకొని దండలు వేసుకున్న వాళ్ళ ఫోటోలు చూపించి మనం ఈయనకి ఇన్ని కార్లు ఉన్నాయి, ఇంత డబ్బు వచ్చింది, అదొచ్చింది, ఇది వచ్చింది అని చెప్పుకుంటున్నాం. ఇవన్నీ ఏషియాలు ఎంతకాలం వేసి మన మధ్యలో ఉన్న వాళ్ళని మోసం చేసి మనం ఎంతకాలం బతుకుదాం సార్? అలాంటి సిస్టమ్ కాకుండా ఈరోజు కంపెనీ ఎండి ఆయన సూటు లేదు, ఏం లేదు, న్యాచురల్ మనిషి ఎలా ఉంటాడో అలాంటి బట్టలు వేసుకొని ఉన్నాడు. ఆయన తెలివితేటలు చూస్తే గొప్ప మహోన్నతమైన వ్యక్తి, అంత తెలివితేటలు ఉన్న వ్యక్తి. కాబట్టి నా జీవితంలో ఫస్ట్ టైం నేను డాడీ దగ్గర, ఆయన అందరు డాడీ అంటారంటే 4 కోట్ల జనాలు డాడీ అనే పదం ఒక ఏకైక వ్యక్తి ఆయన ఒక్కడే. ఇప్పటి వరకు ఏ కంపెనీలో కూడా ఎవరు ఎవరిని అలా పిలవలేదు. అన్ని 4 కోట్ల జన హృదయాలను దోసుకున్న వ్యక్తి ఆయన. ఇంకా చూడండి సార్, అర్థం చేసుకోండి, ఆయనకు చిన్నగా చీమ కరిస్తే కూడా ఎవరు తట్టుకోలేరు, అంత స్థాయికి వెళ్ళిండు ఆయన. దయచేసి ఇది ఎక్కడి నుండి వచ్చింది, ఈ విధంగా మన హృదయాన్ని దోచుకున్నాడు అంటే ఎలా వచ్చింది ఆయనకు? ఆయన మంచితనం, ఆయన నీతి, ఆయన నిజాయితీ. అలాంటి దాంట్లో మనం కూడా ఉంటే మనం కూడా చాలా మందికి నీతిగా నిజాయితీగా మనం పనిచేస్తూ చాలా కుటుంబాలను కూడా మనం కీబోలకు తీసుకొస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. ఫ్యూచర్లో ప్రతి ఒక్కరికి కనీసం ఒక 100 కాయిన్స్, 3000 కాయిన్స్లు ఉన్నోడు కూడా 100 సంవత్సరాలు వాళ్ళ కుటుంబానికి పనికొచ్చేలా తయారు చేసిన డాడీ. దయచేసి ఇలాంటి కంపెనీలకు మీరు రండి సార్. ఇప్పటికి మీ ఆలోచనలు పక్కకెట్టండి. మీ కంపెనీలు అవి మీవి కావు, ఎవరో కంపెనీలు మనం చేస్తాం. ఈ కీబో కంపెనీ మాత్రం మనది.
100% చెప్తున్నా, ఇది మనదే. ఎందుకోసం అంటే ఒక్క రూపాయి కూడా అతను ఏది మనది పెట్టుకోకుండా మనకి ప్రతిదీ న్యాయంగా చేస్తున్నాడు కాబట్టి ఈ కంపెనీ మీది, మీ దీంట్లో ఉన్న మీ శక్తి సామర్థ్యాలు, మీలో ఉన్న టాలెంట్లు అన్నీ దీంట్లో ఉపయోగించి డబ్బులు సంపాదించుకోండి అని చెప్తున్నాడు. దయచేసి మన ఇండియాని గ్లోబల్ ఎక్స్చేంజ్లకు తీసుకుపోయి మన గ్లోబల్లో మన పేరు కనబడేలా చేస్తున్నాడు కాబట్టి దయచేసి ఇంత అద్భుతమైన కంపెనీని మనం పక్కనే మన తెలంగాణ ఆంధ్ర కంపెనీ వదులుకొని ఎక్కడనో ఫారెన్ కంపెనీలు వస్తే వాళ్ళని తీసుకొచ్చుకొని మనము డబ్బు కొట్టి దానిలో ఎన్ని రోజులు అంటే ప్రయత్నం చేద్దాం సార్. దయచేసి అన్ని ఈగోలు, మన ఆలోచన విధానాలను, ప్రతి విషయాలను పక్కకెట్టి ఏం కాదండి, మనం కలిస్తేనే గెలుస్తాం. చాలా కంపెనీలో కలిసి ఉన్నాం, ఈ కంపెనీలో కూడా మనంతా కలిసి ఉండి చేసుకుందాం అనే ఆలోచనతోటి ఈ ఆడియో మీకు అందరికి ఉపయోగపడుతుందని, సారీ ఏమైనా బాధాకరమైన విషయాలు దీంట్లో మాట్లాడి ఉంటే క్షమించండి, మిమ్మల్ని బాధ పెట్టినట్లు విషయాలు ఉంటే, ఎందుకంటే మీకు డైరెక్ట్గా పోస్ట్ చేస్తాను కాబట్టి ఇది నన్నే అన్నాడేమో అని అనుకోవద్దని జనరల్గా మాట్లాడుతున్నాను. ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలనే ఆలోచనతో ఇట్లా మాట్లాడుతున్నాను. దయచేసి ఈ అద్భుతమైన అవకాశాన్ని, చాలా బాధపడుతున్నాను, నేను సక్సెస్ అయ్యాను కాదు సార్, మన అందరం సక్సెస్ కావాలని ఆలోచనతోటి నేను ఈ విషయాన్ని మీ అందరికి షేర్ చేయాలనుకుంటున్నాను. మీరు ఇప్పటికైనా కలిసి రండి సార్ దయచేసి, ఎందుకంటే ఇంకా మీరు వస్తే నాకు ఏదో జరుగుతుందని కాదు, నాకు ఇప్పటికీ చాలా అన్ని జరిగాయి, సక్సెస్ అయ్యాను చాలు. నాకున్న ఒక 6 లక్షల కాయిన్స్లో నేను లైఫ్ లాంగ్ బతకలేనా, కానీ అది కాదు నాకు ముఖ్యమైనది. మనం బ్రతకడం కన్నా అందరితో కలిసిమెలిసి ఉండే ఆనందం వేరు, బతకడం వేరు, ఆనందం వేరు. బ్రతకడం అంటే ఎవరైనా బతుకుతారు, జీవించడం అంటే గొప్పగా జీవించాలనేది ఉంటుంది. కాబట్టి నలుగురితో కలిసిమెలిసి ఉండి ఆ ఆనందమే వేరుంటది. దయచేసి అందరం కలిసి గొప్పగా ఈ KIBHO కంపెనీ ముందుకు తీసుకెళ్ళి దీన్ని అనుకున్నంత ఆనందంలోకి తీసుకెళ్దాం సార్. మన కోసము, మన పిల్లల కోసం, మన ఫ్యామిలీ కోసం, మన చుట్టాల కోసం మనం ఒక స్థాయిలో కనబడి ఎన్ని రోజులు అనిపిస్తున్నాం సార్. ఇలాంటి కంపెనీలు పట్టుకొచ్చి మనం ఈ కంపెనీ పట్టుకొచ్చి చాలామంది మన గురించి చెప్పుకునే స్థాయికి ఎదుగుదాం. ఇందుట్లో 100%, 100%, 1000% నిజముంది, నీతి నిజాయితీ అన్నీ ఉన్నాయి కాబట్టి ధైర్యంగా ప్రౌడ్గా చేసుకుందాం సార్. ఏం చేస్తున్నాను మీ డాడీ అంటే KIBHO అని పిల్లలు ధైర్యంగా చెప్తున్నారు. ఇది చాలు మనకు, ఈ ఆనందం చాలు సార్, అద్భుతంగా ఉంది. చాలా మంది KIBHO KIBHO అనే పదాన్ని ఈరోజు ప్రపంచ దేశాలకి తెలిసేలా చేస్తున్నాడు మన డాడీ. దయచేసి ఇంట్లోకి రండి సార్. ఎందుకోసం అంటున్నా అంటే చాలా ఎక్కడనో మిస్ అయ్యాను, ఏదో మిస్ అయ్యాను అని అనిపిస్తుంది కాబట్టి మీలాంటి వాళ్ళంతా రాకపోవడం వల్లే ఈ అవకాశం ఉంది, ఈ మిస్ అయ్యాను అనిపిస్తుంది కాబట్టి దయచేసి దయచేసి ఇప్పుడైనా స్టార్ట్ చేయండి సార్. ఈ రోజు నుండి స్టార్ట్ చేయండి. మీరు ఐడి కొట్టుకొని డైరెక్ట్ మీ ఫ్యామిలీ కార్డుకి ప్యాకేజ్ చేసుకుని, ఇంకో విషయం ఏంటంటే 16 ఐడీలు మీరు డైరెక్ట్ ఎప్పుడైతే చేసుకుంటారో 300 రకాల ఇన్కమ్ని మీరు తీసుకునే అద్భుతమైన అవకాశం ఇందులో ఉంది. కాబట్టి మీతో పాటు మీ ఫ్యామిలీని అందరినీ దయచేసి వేసుకొని ఎవరి ఐడి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు వాళ్ళ సొంత ఐడి తోటి సంపాదించుకున్నాం కదా అని, డబ్బులు నా ఐడిలో ఉన్నాయి కదా అని ఫీలింగ్ అవుతారు మన పిల్లలు కానీ మన భార్య.